ఈరోజు మొత్తం పార్టీ వైబ్లో ఉన్నామన్నమాట. ఏం పార్టీ అన్నది లాస్ట్లో చెప్తాను. హలో ఎవ్రీవన్, మేము ఉండేది UK లో. ఈరోజు నేను మా పాప ట్రెడిషనల్గా రెడీ అయ్యామన్నమాట. బయటికి రాగానే ఫుల్ చల్లగా ఉంది. అసలు వెదర్ అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు. కాకపోతే మేమైతే ముందుగానే జాకెట్స్ వేసుకొని బయటకు వచ్చాము. మాకు అర్థమైపోయింది ఇంకా ఎప్పుడు ఎక్కడికైనా వెళ్దాం అనేసరికి వెదర్ ఘోరంగా అయిపోతుంది అనమాట. కారులో అయితే కూర్చున్నాము. కూర్చోగానే మా పాపకి ఫుల్ నిద్ర వస్తుందన్నమాట. ఇంకా అయ్యో పార్టీ ఉంది నిద్ర వస్తుందంటే ఎట్లా అని చెప్తే ఇంకా అస్సలు ఆమె వినట్లేదు, నిద్ర వస్తుంది అంటుంది. సో అదిగో చూడు చూడు పైన బ్రిడ్జ్ నుంచి ఇంకా ట్రైన్ వెళ్తుంది అనేసరికి ఇంకా లేచి చూస్తుందన్నమాట. సో మా పాపను అయితే అట్లా డైవర్ట్ చేస్తూ ఉన్నాము. అదొకటి ఇదొకటి విషయాలు చెప్తున్నాము. అక్కడ ఇట్లుంటుంది అట్లుంటుంది, చిన్నపిల్లలు వస్తారు అని చెప్పేసి అన్నీ చెప్తుంటే వింటుందన్నమాట. తనైతే ఇంకా ఫుల్ ఎగ్జైటింగ్ ఉందన్నమాట మా పాపనైతే. ఆల్మోస్ట్ ఇంకా మేము దగ్గరకు వచ్చేసాము, రీచ్ అయ్యాము. ఇంకో కొంతమంది కనిపిస్తున్నారు కదా, రెడీ అయ్యి వచ్చేసారు ఆల్రెడీ. ఇంకా మేమైతే కరెక్ట్ టైంకే వచ్చాము. మాకంటే ముందు కొంతమంది వచ్చారనమాట. ఇంకా పిల్లలైతే ఎవరికి కావాల్సిన థింగ్స్ వాళ్ళు పట్టుకొని వస్తున్నారనమాట. ఇంకా సాంగ్స్ పాడేవాళ్ళు సాంగ్స్, డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్స్, వాళ్ళ థింగ్స్ అన్నీ తెచ్చుకుంటారు అనమాట. వాయిలిన్ వాయిస్తారు, ఇంకా అన్నీ తెచ్చుకుంటారు. పిల్లలకి ఏమైతే ఇంకా వాళ్ళకి ఉన్నాయో ఆ హ్యాబిట్స్ అవన్నీ తెచ్చుకుంటారు అనమాట. ఇక్కడ పర్ఫార్మెన్స్ చేయొచ్చు కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇక్కడైతే ఇంకా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకా రిజిస్టర్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఆర్గనైజర్స్ చెక్ చేస్తున్నారనమాట. ఇందులోకి రావడానికి టికెట్ ఉంటుందన్నమాట. పర్ పర్సన్కి 35 పౌండ్స్ ఉంటుంది. సో మేమైతే ముందే రిజిస్టర్ చేసేసుకున్నాము ఆల్రెడీ. ఇంకా రీచ్ అయిపోయినాము, లోపలికి వెళ్ళిపోతున్నాము. అంతా తెలుగు కమ్యూనిటీ ఉంటుందన్నమాట ఇందులో. సో ఇంకా అందరు వచ్చేసారు ఆల్మోస్ట్. ఇంకా కొంతమంది కోసం ఇంకా అందరు రావాలని చెప్పేసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయలేరు, అందరు వచ్చాక స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా మా పాపనైతే అటు తీసుకెళ్తున్నా ముందుకి. నా చేతిలో అన్ని థింగ్స్ ఉన్నాయి కదా, అవి అక్కడ పెట్టేసి కూర్చుందామని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్కి అంతే అందరూ హాయ్ చెప్తున్నారనమాట. ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళు అందరూ హాయ్ చెప్తున్నారు. సో ఇంకా ఆ ప్రోగ్రాము జరుగుతుందన్నమాట, ఇంట్రడక్షన్ మామూలుగా. ఇంకా అందరూ ముచ్చట్లల్లో బిజీ ఉన్నారనమాట ఎవరికి వాళ్ళే. ఇంకా మా పాపనైతే వాళ్ళ ఫ్రెండ్ కోసం చూస్తుందన్నమాట. ఇంకా ఫైనల్గా కలిసింది తనని. సో ఫుల్ హ్యాపీ అయిపోయింది మా పాపనైతే. వీళ్ళిద్దరు క్లాస్మేట్స్ అనమాట. ఇంకా కలిసేసరికి ఫుల్ హ్యాపీ అయిపోయినారు. డే మొత్తం ఎంజాయ్ చేసేస్తారు. ఇంకా వీళ్ళు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్సే అనమాట. అందరు హాయ్ చెప్తున్నారనమాట. సో ఇంకా ఇదంతా నడుస్తుంది. ఇంకా కొంతమంది గెస్ట్లు వచ్చారనమాట. వాళ్ళు వాళ్ళ గురించి చెప్తున్నారు. ఇంకా సన్మానం అది జరుగుతుందనమాట. ఈరోజు మేము వచ్చిన పార్టీ పేరు LATA UGADI ఉత్సవాలు అనమాట. ఇది ఉగాది ఫెస్టివల్ అనమాట. మాకు ఇక్కడ ఇట్లా ఫంక్షన్ హాల్లో చేసుకుంటారు ఇక్కడ UK లో. సో ఈరోజు అయితే ఇట్లా అవుతుంది మాకు ఫెస్టివల్.
ఇంకా అయిపోయిన తర్వాత 1 మంత్కి అవుతుంది అనమాట. ఉగాది అయిపోయి 1 మంత్ అయిపోతుంది. ఇంకా అయిపోయిన తర్వాత 1 మంత్కి ఇక్కడ పెట్టారు. ఇంకా లేట్గా అవుతాయి అనమాట. ఏ ఫంక్షన్ ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ లేట్గా సెలబ్రేషన్స్ చేస్తారు UK లో. సో ఫంక్షన్ హాల్ మాట్లాడి క్యాటరింగ్ ఇదంతా, మళ్ళీ ఆర్గనైజర్స్ వీళ్ళందరినీ సెట్ చేయాలి, ఇదంతా కావాలి కాబట్టి ఇంకా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అండ్ పిల్లలకైతే ఇట్లా మ్యాజిక్ చేసే అతన్ని మాట్లాడారనమాట. సో పిల్లలందరూ గమ్మున కూర్చున్నారు. ఇంకా తనైతే మ్యాజిక్ చేస్తున్నాడు. ఇంకా పిల్లలకి ఏం అర్థమైతే లేదు ఆయన ఏం చేస్తాడు అని చెప్పేసి ఆయన అయితే ఒక ఫైర్ పెట్టాడు. ఫైర్ పెట్టి అది క్లోజ్ చేస్తున్నాడు అనమాట క్యాప్. పిల్లలందరూ అంతే ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, కొంతమంది ఎగ్జైట్ అవుతున్నారు. అసలు వాళ్ళ ఎక్స్ప్రెషన్లు చూడండి, పిల్లలైతే ఏం చేస్తాడు అన్న ఎగ్జైట్లోనే ఉన్నారు. అండ్ వాటర్ బెలూన్స్ రిలీజ్ చేస్తాడనమాట ఒక మెషిన్లోంచి. ఇంకా అవి మంచిగా వస్తున్నాయి. అయితే విన్నర్స్ని ప్రకటించిండు అనమాట. కొన్ని గేమ్స్ పెట్టిండు, విన్నర్స్గా ప్రకటించేసిండు. అయితే ఒకరిద్దరికి ఇస్తే ప్రాబ్లం అని చెప్పేసి అందరినీ విన్నర్గా ప్రకటించేసి అందరికి ఇచ్చేసిండు ఇంకా కార్డ్స్. ఇక వాళ్ళు అవి పట్టుకొని మంచిగా డ్యాన్సులు చేస్తారు అనమాట. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. మా పాపనైతే ఫుల్ హ్యాపీ అయిపోయింది, ఇంకా మంచిగా ఆడుకుంటుంది. తనకు వాటర్ బెలూన్స్ అంటే చాలా ఇష్టము. అండ్ ఇక్కడ మా లేడీస్ది ఫోటో సెక్షన్ జరుగుతుందన్నమాట. ఇంకా కామన్గా లేడీస్కి ఇంకా టైం దొరికితే చాలు ముచ్చట్లు ఇవన్నీ కదా. సో అలా నడుస్తుందన్నమాట. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుందంట. ఇంకా అన్నయ్య చెప్తున్నారనమాట, మరి కొద్దిసేపట్లో స్టార్ట్ అయిపోతుంది కూర్చోండి అని చెప్పేసి చెప్తున్నాడు. సో ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా వినాయకుని పూజ ఉంటుందన్నమాట.
And making lamp as witness, we conclude, like we complete the remaining program.
పంతులు గారు వచ్చారు.
Okay? శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూష. సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తస్తిష్ఠతి, సర్వం జగదిదం త్వయి లయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సో విత్ this మనకి ఇట్లా ఉగాది ఉత్సవాలు ఎక్కడ జరగలేదు. చెప్పాలంటే మనకి మన తెలుగు వాళ్ళు ఎప్పుడు ఇంతగా దగ్గర రాలేదు. చెప్పాలంటే ఈ నిర్వాహకులు చాలా మంచి ప్రయత్నం చేసి అందరినీ దగ్గరికి తీసుకొచ్చి ఒక వేదిక ఏర్పాటు చేసి తెలుగు వాళ్ళందరూ కలిసి.
ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా లంచ్ ఉంటుందన్నమాట. లంచ్ కూడా ఇక్కడనే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా వీళ్ళు వాళ్ళ గురించి చెప్తున్నారనమాట. మేము ఇట్లా అని వాళ్ళను వాళ్ళు ఇంట్రడక్షన్ చేసుకుంటున్నారు. అండ్ తిను సాంగ్ పాడుతుందన్నమాట. ఇంకొక సాంగ్ పాడుతుంది తను.
ఇంకా అందరూ లంచ్ టైం కాబట్టి కొంచెం వెయిట్ చేస్తుర్రనమాట. సో పిల్లలకు కూడా కొంచెము ఉంటుంది కదా, ఇంకా ఆకలి అవుతుంది కదా, సో వాళ్ళందరూ వెయిట్ చేస్తుర్రనమాట పిల్లలు. ఇప్పుడు తిన గురించి మాట్లాడుతున్నారనమాట. సో తను ఏంటంటే పోలీస్ ఆఫీసర్ అనమాట ఇక్కడ. సో తనకి సన్మానం అది చేస్తున్నారనమాట.
Thank you, thank you Gayatri గారు, రావు గారు, thanks అండి. Thank you, thank you very much.
Far he was going to go. But one
ఇంకా మళ్ళీ ఇంకా అందరూ కొంచెం ఫొటోస్ దిగుతున్నారనమాట. వీళ్ళు అందరూ ఆర్గనైజర్స్ అనమాట, వీళ్ళు కండక్ట్ చేశారు. సో ఇంకా వీళ్ళు కొంచెం ఫొటోస్ అది ఇది తీసుకుంటున్నారు. తర్వాత ఇంకా లంచ్ టైము లంచ్ పెట్టేశారనమాట. ఇంకా అన్ని రకాల స్పెషల్స్ చేశారు, వెజ్ నాన్ వెజ్ అన్నీ చేశారు. సేమ్ మన ఇండియా లాగానే ఉంటాయి అన్నీ, కాకపోతే కొంచెం స్పైస్ తక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ UK లో అంత స్పైస్ ఏం తినరు. సో అన్నీ చేశారు, నూడిల్స్ చేశారు, ఇంకా వెజ్ పులావు, మంచూరియా ఇట్లా అన్ని రకాలు చేశారనమాట. మేమైతే ఇక్కడ నిల్చున్నాము లైన్లో. ఇంకా ఫుడ్ ప్రోగ్రామ్ అయిపోతే ఇంకా అన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ రిమైనింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో తినకముందు కొంతమంది అంటే టిఫిన్ చేసి ఉండరు కాబట్టి అంత ఓపిక ఉండదు. సో చిన్నపిల్లల కోసమే ఇంకా తొందర పెట్టేశారనమాట. 12:30కి అట్లా లంచ్ స్టార్ట్ చేసేసారు. ఇంకా మేము ఫుడ్ తెచ్చుకొని ఇంకా టేబుల్స్ పైన ఇక్కడ చైర్స్లో కూర్చున్నాం అనమాట. పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆఫ్టర్ లంచ్ మంచిగా డ్యాన్సులు చేస్తున్నారు, ఎగురుతున్నారు, చిన్నప్పటి ఆటలన్నీ ఆడుకుంటున్నారు. తర్వాత ఇప్పుడు డిజర్ట్ పెడుతున్నారనమాట. డిజర్ట్ ఇంకా అందరు ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. సో that ఒక క్లిప్ తీసుకున్నాము ఇట్లా. ఇక్కడ ఇట్లా మొత్తం ఇండియాలో ఉన్నామా UK లో ఉన్నామా అనిపిస్తుంది, అందరూ తెలుగు వాళ్ళు ఉంటారు కాబట్టి. సో ఇంకా పార్ట్ 2 అన్నది నెక్స్ట్ వీడియోలో వస్తుంది అనమాట. అందరు సింగర్స్ వచ్చారు చూడండి. సో పార్ట్ 2 అయితే చాలా బాగుంటుంది. ఓకే, మరి ఈ వీడియో ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నా. బాయ్.